Work People Sports and Games Association ఆధ్వర్యంలో అరవై ఒకటవ క్రీడా వార్షికోత్సవం మందమర్రి ఎల్లందు క్లబ్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా General Manager N Radhakrishna, President of W P S and G A Mandamarri ఏరియాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సింగరేణి సంస్థ సిఎన్ఎండి బలరాం ఆదేశాల మేరకు సింగరేణి ఉద్యోగులకు ప్రతి ఏటా క్రీడలు నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీలలో పాల్గొన్న క్రీడాకారులు కోల్ ఇండియా స్థాయిలో ప్రతి సంవత్సరం ఎన్నో బహుమతులు సాధించి సింగరేణికి పేరు ప్రఖ్యాతులు తీసుకువస్తున్నారని, సీనియర్ క్రీడాకారులు సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులను క్రీడల వైపు ప్రోత్సహించాలని అన్నారు. ఈ క్రీడలు మానసిక ఉల్లాసానికే కాకుండా శారీరక దృఢత్వానికి తోడ్పడతాయని అన్నారు. ఉద్యోగి ఆరోగ్యంగా ఉన్నప్పుడే సంస్థాభివృద్ధికి దోహదం చేసిన వారు అవుతారని అన్నారు. ఈ సందర్భంగా Area General Manager N Radhakrishna table tennis, shuttle, body building, weight lifting, power lifting, indoor games ను ఆటలను ప్రారంభించారు.
రెగ్యులర్గా వచ్చి పార్టిసిపేట్ చేసి మంచి క్రీడాకారులుగా తయారు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మన సింగరేణి మన ఎంప్లాయీస్కి స్పోర్ట్స్ పరంగా చాలా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసింది. Shuttle courts, lawn tennis, T T, weight lifting, అదే కాకుండా జిమ్స్ కూడా ఇక్కడ ఎగ్జిక్యూటివ్స్ క్వార్టర్స్లో కావచ్చు, ఎంప్లాయీస్ ఉండే ఎక్కడైనా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
సింగరేణి యాజమాన్యం క్రీడల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి వాళ్ళ సౌకర్యాల కోసం అనేక రూపాల నిధులు ఖర్చు చేస్తూ వాళ్ళ ప్రతిభను బయటికి తీస్తూ ఈరోజు సింగరేణే కాదు, కోల్ ఇండియాలో కూడా మన సింగరేణులు సింగరేణీయులు గోల్డ్ మెడల్ పతకాలు సాధించి ఈరోజు సింగరేణికి పేరు ప్రఖ్యాతలు గాంచారు. ఇలా సింగరేణి సంస్థ ఇంతకుముందు గౌరవ జనరల్ మేనేజర్ చెప్పినట్టు ఇలా యువతరం సింగరేణిలోకి వచ్చింది. ఇలా యువతరం ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పోర్ట్స్ గేమ్స్లలో పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యాల పరిస్థితి బాగా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యలో సర్వే ప్రకారం ఇలా యువతరం కూడా అనారోగ్య బారిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈ క్రీడలు ఆడడం ద్వారా, వ్యాయామం చేయడం ద్వారా ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. భవిష్యత్తులో సింగరేణి సంస్థ కూడా వీళ్ళ ఆరోగ్య స్థితిలో తోడ్పాటుండి ఉత్పత్తిలో సా ఉత్పత్తి సాధనలో కూడా వీరందరూ ముందుంటారని చెప్పేసి ఇలా యువతరం దీనిలో ముందుకొస్తేనే రేపు ప్రగతి సాధిస్తాం. కాబట్టి యువతరం కొంత టైం కేటాయించి మరి సింగరేణిలో అందరూ కూడా మరి వర్క్స్ అండ్ పీపుల్స్ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ఈ సింగరేణి పేరు ప్రఖ్యాతలు తెస్తారని చెప్పేసి, ఏదైతే సింగరేణి భవిష్యత్తు కోసం ఈరోజు ఏ సంస్థలో లేని విధంగా మరి సింగరేణిలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తూ వాళ్ళను ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి.